ఇంటికి అక్క ఏమైనా స్కూల్కి పోయలేరు? ఈరోజు నా పని అయిపోయినట్టే. అరే వచ్చి పది నిమిషాలు కూడా కాలేదు, అప్పుడే నా ఆట స్టార్ట్ అయిపోయినట్టుంది. సాయంత్రం వరకు కుంటనే పోతాను, నాకు భయం అవుతుంది సాయంత్రం వరకు ఏమేమి అవుతుందేమో అని. అక్క చాయ్.
మామ నేను చాయ్ తెస్తా. నేను నీళ్ళు పోసుకొని వచ్చా.
ఆమెనేమో చాయ్ తీస్తున్నది, ఈమెనేమో నీళ్ళు పోసుకొస్తున్నది. అంటే చాయ్లో నీళ్ళు పోసుకొని వస్తారన్నమాట. ఏమో చాయ్ తాగాలో వద్దా నాకు అసలు అర్థమవుతలేదు. అక్క నువ్వు తీసుకురాక చాయ్ అవుతున్నా పంపేకి జరా నెత్తిన వస్తుంది అది ఇడికే.
నేను తెచ్చింది తాగు మామ. నేను తెచ్చింది తాగు మామ. తెచ్చింది తాగు మామ. నేను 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 తెచ్చింది తాగు
నయ్యం ఈరోజు బతికిపోయినా. వీళ్ళు నిజం చాయ్ చేస్తారేమో అని ఏడ బెదిరుకున్నా నేను. నయ్యం ముత్తుతో చాయ్ తెచ్చారు, దాంతో తాగి ఈరోజు మంచిగానే ఉంటారు.
మామ. నేను తెచ్చింది తాగు మామ. చాయ్ నాకు తెచ్చింది తాగు మామ. నేను తెచ్చింది తాగు మామ. నేను తెచ్చింది తాగు మామ.
నేను అక్కకు చెప్పిన అక్క తెస్తాను చాయ్. అయితే ఇప్పుడు ఏం చేస్తారు, నాకు భయం అవుతుంది. మీ చాయ్ వద్దు ఏమొద్దు, కానీ ఎత్తి దిమాగ్ ఖరాబ్ చేయకూరి అక్కడ ఓరి. అక్క వీళ్ళు చూడక ఏం చేసిరు, అందుకు నేను ఇంటికి రానని చెప్తా, నువ్వు ఇంటికి వచ్చి తెచ్చుకోండి తీసుకోవు. షట్ దండం, ఇంకోసారి రానాక మీ ఇంటికి అయితే నేను. అమ్మ ఫోన్ మొత్తం నానిపోయింది, పని చేస్తుందో లేదు ఫోన్ ఈరోజు. అక్క చాయ్ తాగనీకి ఇచ్చలే, నా మొక్క మీద చల్లేవరారు కసం తిన్నీకి ఏమైనా ఉందా లేదా అక్క? ఆకలి అవుతుంది జరా తొందర తీసుకురా.
మామ నేను నేను చికెన్ చేసా.
నువ్వేం చేస్తావమ్మా?
నేను బిర్యానీ చేస్తా మామ.
ఈ ఫోన్ ఒక్కటే నానిపోయింది, ఆన్ కూడా అయితలేదు. ఇంకా రెండు వేలు బొక్క పడినట్టే నాకు. షట్ ఆకలి అవుతుంది. పిల్లలు బిర్యానీ చికెన్ తెస్తున్నారంటే ఈరోజు మంచి కడుపుండా తినిపోతా ఇంటికి. ఎస్ తేజు అమ్ము జర తొందర తీసుకురా, ఆకలి అవుతుంది మామకి, కడుపుండా తినిపోతా ఇంటికి ఈరోజు నేను. First time chicken biryani, wow.
ఏమై బిర్యానీ తెస్తా అని ఇవి పావులు తెచ్చిర్రు, తన మళ్ళీ నీళ్ళు ఉన్నాయేంది? నాకు భయం అవుతుంది. ఈ ఫోన్ దూరం పెడితే ఏడికి మొత్తం నానిపోయింది. ఇక్కడ ఏమన్నా తింటా బిర్యానీ తింటా ఇక్కడ. మంచిగా చేసినావు చికెన్. ఇదేం చాయా? చూడక నువ్వు నిన్ను ఇంటికి రాగానే తిండికి పెట్టలేవు, కానీ మీ పిల్లలు తిండికి పెడతారు. నీకన్నా మీ పిల్లలే గ్రేట్. వీళ్ళు బిర్యానీ తెస్తాను ఏం తెచ్చిర్రా నాయన, అసలు ఆకలి దబాయించి అవుతుంది. ఇంటికి పోదామంటే అక్క ఇప్పుడు తొందరగా పంపించదు. ఏం చేయలే అర్థమవుతలే. టెరిస్ పైకి పోయినా పోయి జర ఫోన్ ఆన్ చేయదు, ఫోన్ అయినా మాట్లాడతా. ఈ ఫోన్ కూడా ఆన్ అవుతలేదు, కనీసం ఎండకు పెడితేనే ఆన్ అవుతుంది.
మామ జడేస్తా. మామ జడేస్తా.
ఈ గుండు మీద బొచ్చే లేదు, ఒక ఎన్నికలు కూడా లేవు, మీరు నాకు జడేస్తారా? నిద్ర వస్తుంది నాకంటే వేరే ఒకటి. మీరు ఇంట్లో అయితే పోయేటట్టు లేదు, కానీ జడ తొందర జడేసి అక్కడ పోరి తొందరగా నెత్తిన వస్తుంది నాకు ఊరికి.
నేనేస్తా. నేనేస్తా. నేనేస్తా.
ఏం పిల్లలు రా నాయన, ఇలాంటి పిల్లల్ని ఇప్పుడు దాకా ఏడో చూడలేదు. జడ వేస్తా అంటారు, బిర్యానీ చేస్తా అంటారు, చాయ్ చేస్తా అంటారు, ఏం తీస్తారు కానీ వచ్చి గుండె మీద కొట్టి ఉరుకుతున్నారు బాగా. ఎట్లయితే కాదురా నాయన దండం నేను అనుకుంటా కొనుక్కుంటే ఒక నిద్ర అయితే మంచిగా. అమ్మా ఈ క్యాబ్ పెట్టుకోవడం లేదా మళ్ళీ గుండు మీద వచ్చి కొడతారు, కొట్టి పోతారు వచ్చి.
మనము మామకి రచ్చేద్దాం టిక్కీలు అవి ఇవి పెట్టి పోదామా? గిన్నెలు ఎత్తదాం, మామ లేస్తాడు.
ప్రశాంతంగా వండుకుందామంటే కూడా గిన్నెలు సౌండ్ చేస్తారు. ఇవేంటి ముఖం మీద ఏమో ఉన్నట్టుంది, ఏం కురుపులు ఏంటి ఇవి? టిక్లీలు పెట్టిర్రు ముఖం మీద. అరే ఇన్ని కానా ఇట్లయితే కాదు, ఇలా తన్నులు పడాల్సిందే. అక్క ఏమని అనుకుంటారో అయితే పక్కలేని కొడతాను నేనైతే.
ఇల్లు ఇల్లు మొత్తం సత్యానాశ చేసారు. వీళ్ళు ఎందుకు కొట్లాడుతున్నారు? ఏ ఎందుకు కొట్లాడుతున్నారు? ఆగురే, ఎందుకు కొట్లాడుతున్నారు? వీళ్ళు ఆ పని చేసి నన్ను కొడుతున్నారు. అక్క నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తాను ఇంటికి, నేను రాను. అరే చెప్పులన్నా వేసుకొని ఇస్తారా లేదా నన్ను?